సైలాబా ఆటో కమిటీ ఆధ్వర్యంలో హరిశంకర్ అధ్యక్షతన సమావేశం జరిగింది ఈ సమావేశం సందర్భంగా జూలై తొమ్మిదో తారీఖు సమ్మె పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది సమ్మె ఎందుకంటే ఆటో రంగంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఈ మధ్యన భారాలు చాలా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి దాంతోపాటు ప్రభుత్వ విధానాలు ట్రాన్స్పోర్ట్ రంగం మీద పెద్ద ఎత్తున ప్రభావం చూపిస్తున్నాయి కార్మికులందరికి ఇబ్బందులు కలిగించే పద్ధతిలో రెండు వేల పంతొమ్మిది మోటార్ వెహికల్ చట్టం ఉంది దాంతో పాటు రోడ్డు సేఫ్టీ బిల్లు పేరుతోటి చాలా వరకు ఛాలెన్స్ విపరీతంగా పెరిగినాయి అంతేకాదు పర్మిట్లు లేదంటే ఏదైనా చిన్న చిన్న లోపాలున్నా కూడా పెనాల్టీలు పెద్ద ఎత్తున వేలల్లో వేస్తున్న పరిస్థితి ఉంది వీటన్నిటిని కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆల్ ట్రేడ్ యూనియన్స్ జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాదే కాదు మొత్తం దేశవ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె చేయాలని నిర్ణయించారు జూలై తొమ్మిదో తారీఖున ఒక్క రోజు సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతుంది అందులో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఇందులో ప్రధానంగా ఏంటంటే ఓలా ఉబర్ రాపిడో లాంటి ఆ ప్రైవేట్ యాప్ల ద్వారా ఆటో డ్రైవర్లందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది వాటిని తీసేయాలని చెప్పేసి ప్రభుత్వం సవారీ పద్ధతి తగ్గులో ఒక యాప్ తీసుకురావాలి దానివల్ల ఆటో డ్రైవర్లకు కొంత ఊరట కలిగే అవకాశం ఉంది దాంతోపాటు రేవంత్ రెడ్డి ప్రభుత్వము మహాలక్ష్మి స్కీమ్ వల్ల పెట్టినటువంటి బస్సు ఫ్రీ వల్ల పన్నెండు వేలు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇస్తామని ఏదైతే చెప్పారో అది కూడా వెంటనే అమలు చేయాలి ఇప్పటికే సంవత్సరం నర రెండు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది ఒకటి ఓలా ఉబెర్ యాప్ రద్దు చేయాలి రెండోది పర్మిట్లను సరైన వాళ్ళకి ఇవ్వాలి దాంతో పాటు ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది చట్టం కావచ్చు రోడ్ సేఫ్టీ బిల్ కావచ్చు ఆటోమేటిక్ ఫోటో చాలన్లు కావచ్చు వీటి కూడా తొలగించాలని చెప్పేసి సిఐటియుగా జేఏసీగా గా డిమాండ్ చేస్తున్నాం ఇది దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం ಸಿಐಟಿಯು ಜಿಂದಾಬಾದ ಸಿಐಟಿನ್ಸ್ ರಂಗ ಕಾರ್ಮಿಕತ ವರ್ದಿಲ್ ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ರಂಗ ಕಾರ್ಮಿಕ ಐಕ್ಯತ ವರ್ದಿಲ್ಸ್ಪೋರ್ಟ್ ರಂಗ ಕಾರ್ಮಿಕ ಸಂಕ್ಷೇಮ ಬೋರ್ಡ್ ತೇವಾಲಿ ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ಕಾರ್ಮಿಕ ಸಂಕ್ಷೇಮ ಬೋರ್ಡ್ ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ಕಾರ್ಮಿಕತೆ ವರ್ದಿಲ್